నమస్కారం శ్రీ acharya anantha krishna swamy గారు.
నమస్కారం అండి.
నూట పదమూడవ money mantra video sir, thank you so much. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మీరు సరదాకి కోరికలకి మధ్య డిఫరెన్స్ చెప్పారు, కోరిక ఏ విధంగా ఉండాలనేది కూడా ఎగ్జాంపుల్తో సహా మరీ చెప్పారు. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చాలా పాజిటివ్గా స్పందించారు. ఎందుకంటే సరదా కోరిక అనేది ఈ విధంగా ఉండాలి అని మాటల్లో మాటల్లో బెస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చారు, చాలామందికి ఉపయోగపడేలాగా.
తేడా తెలియకపోతే మళ్ళీ ఇబ్బంది పడుతుంది.
ఆ కోరిక అనేది ఉండాలి. ఒక విల్లా మనం ఇమాజిన్ చేసుకుంటున్నాము అంటే దానికి సంబంధించి అన్ని గార్డెనింగ్ ఇలా ఉండాలి, ఇది ఈ విధంగా
కలరింగ్తో సహా కూడా డిజైన్ చేసుకోవాలి, కలరింగ్ కూడా డిజైన్ చేసుకోవాలి. మీకు వీలు కాకపోతే ఒక ఆర్కిటెక్చర్ దగ్గర వెళ్ళి ఆ వీళ్ళ మీరు ఎలా ఉండాలనుకుంటే డిజైన్ వేసేస్తాడు. దాన్ని ఫోటో పెట్టుకోండి, డైలీ చూడండి, అయిపోతుంది అంతే.
వాళ్ళ మనీకి సంబంధించి నిజంగా ఈ సబ్జెక్టుకి సంబంధించి మనీ మంత్రాలో మీరు ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో అర్థమయ్యే భాషలో చెప్తున్నారంటే అందరూ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి, చాలా పాజిటివ్ ఫీల్ అవుతున్నారు.
thank you అండి.
చాలామంది డబ్బు సంపాదించుకోవటంతో పాటు వస్తువులు కూడా కొనుక్కునే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చాలా మంచి వస్తువులతో కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
ఎస్ ఎస్ మంచి branded items కొంటున్నారు, అది గ్రేట్.
That is a great thing.
అది <laughs> వాళ్ళ జీవితంలో ఎంత ఆనందం చూడండి. ఒక బ్రాండెడ్ ఐటమ్ ఇప్పటివరకు దాన్ని చూడలేదు, ఈరోజు కొనేసుకుంటే వాళ్ళకి ఎంత తృప్తిగా ఉంది.
అవును, great thing sir, thank you so much.
Yes,
So నూట పదమూడవ money mantra వీడియోలో ఏం చెప్తున్నారు?
డబ్బు ఎంత ప్రధానమైందంటే మనకి సపోజ్ మన దగ్గర జేబులో వెయ్యి రూపాయలు ఉంటే ఆ ఫీలింగే వేరు ఉంటుంది.
అవును,
ఏమీ లేకపోతే భయంకరంగా ఉంటుంది, ఆ మొహంలో కలర్ రాదు, ఏమి రాదు. అంటే డబ్బు అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ. ఒకసారి ఏమైందంటే రామకృష్ణ పరమహంస అలా శిష్యులతో శిష్య బృందంతో అలా రోడ్డు మీద వెళ్తున్నారు. వెళ్తుంటే ఒక ఏనుగు వస్తుంది అటు నుంచి. ఆ ఏనుగు ముందు కొద్ది దూరంలో ఒక కప్ప ఉందండి, ఒక చిన్న గుంట ఉంది. ఆ గుంటలో కప్ప ఉంది. ఆ కప్ప అరుస్తుంది, ఏమనంటే, ఏ ఏనుగా పక్కకెళ్ళు అంటుంది. అది ఉంది ఇంతే కప్ప, అంత పెద్ద ఏనుగును పట్టుకొని ఏ పక్కకెళ్ళి ఉంటుంది. శిష్యులు చూసారు, ఏం అరుస్తుంది గురుగారు అని అడిగారు రామకృష్ణ పరమహంస. ఏం లేదురా, ఆ ఏనుగురు పక్కకి వెళ్ళమంటాను, ఏనుగురు పక్కకి వెళ్ళమంటుందా, ఇంత కప్ప అది ఇంత గుంతలు కూర్చొని ఏమి దానికంతా ఇది ఎలా వచ్చింది అని అడిగారు. ఈయన కొద్దిగా దివ్య దృష్టితో చూశాడు. చూసి అన్నాడు కదా, ఏ లేరా, అంతకుముందు ఒక పకీర్ అలా పోతుంటే ఆయన జోలెలోంచి ఒక రూపాయి కాయిన్ జారి కింద పడింది, అది పోయి కప్ప గుంతలో పడింది, ఆ కప్ప దాని కింద పెట్టుకుంది. కాబట్టి నా దగ్గర రూపాయి ఉందని దానికి ఒక ఫీలింగ్, ఒక ఎనర్జీ వచ్చింది. అది ఓ ఏనుగా పక్కకి వెళ్ళి ఉంటుంది అది. చూడండి డబ్బు ఎంత ఎనర్జీ ఇస్తుంది, సరదాగా చెప్పినా సరే కానీ అది ఎంత ఎనర్జీ ఇస్తుంది. ఒక రూపాయిగా కప్ప అంత పెద్ద ఏనుగు నువ్వు పక్క జరగన్నదంటే మరి నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నువ్వేమనాలి? ఎస్, ఇక్కడ డబ్బుతోనే అహంకారం అనేది రావద్దు, గర్వపడాలి. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఎస్ నేను గర్వపడుతున్నాను, గర్వంగా చెప్పుకుంటున్నాను. గర్వం వేరు, అహంకారం వేరు. చాలామంది చాలా తేడా తెలియదండి. మీరు చూడండి, పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఉంటారండి, వాళ్ళకి ఎక్కడ కూడా అహంకారం ఉండదండి. వాళ్ళు ఎంత సింపుల్గా ఉంటారంటే క్యాజువల్గా వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అసలు వాళ్ళకి ఎక్కడ కూడా అహంకారం ఉండదు. ఎవరి మీద రంకెలేయడం కానీ, ఎవరి మీద గట్టిగా మాట్లాడడం కానీ ఇవన్నీ ఏమి ఉండవు వాళ్ళకి. ఎందుకుంటామంటే వాళ్ళు సంపూర్ణత్వంతో కూడి ఉన్నారు.
సంపూర్ణత్వంతో కూడి ఉన్నప్పుడు ఏ లోటు లేదు. లోటు ఉన్నవాడే గట్టిగా అరుస్తాడు. <laughs> ఇది బాగా గుర్తుంచుకోండి. లోటున్నవాడే అరుస్తాడు. సంపూర్ణంగా ఎందుకు అరుస్తాడు? వాడి సంపూర్ణత్వం అనేది అలవాటు అయిపోయింది. సంపూర్ణత్వం లేదు, ఇంకా అక్కడ ఈర్ష్యాద్వేషాలు ఏం లేవు. సరళత్వం ఉంది, కోమలత్వం ఉంది, ప్రేమతత్వం ఉంది. ఇంకా వాడు ఎందుకు అరుస్తాడు? మన దగ్గర లేదు, ఏదో కొద్దిగా ఉన్నది దాన్ని పట్టుకొని గట్టిగా అరుస్తాం కప్పలాగా మనం. <laughs> కాబట్టి డబ్బు అనేది చాలా ప్రధానం. అది ఎంత సంపూర్ణంగా ఉంటే అంత నువ్వు సైలెంట్ అయిపోతావు ఫస్ట్. ఇది చాలామందికి తెలియదు. అక్కడ ఏమైపోతుందంటే నీ హృదయం ఒక ప్రేమతత్వంతో పొంగి పొరలుతుంది. అప్పుడు ఏమైపోతాడు మనిషి? ఇంకా వేరే ఆలోచనలు ఏముండవు. ప్రపంచం అంతా స్తబ్దంగా ప్రశాంతంగా కనిపిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరబడ్డాయండి. నెరవేరబడిన తర్వాత కూడా మీ దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది. ఇంకా మీకు ఏం ఆలోచనలు ఉంటాయండి? పడుకున్న ఏం ఆలోచనలు ఉండవు, లేచిన ఏం ఆలోచనలు ఉండవు. ఏది కొనాలనుకుంటే అది కొనేస్తారు, ఏది పొందాలనుకుంటే అది పొందేస్తారు. ఇంకా మీకు ఇంకా వేరే ఆలోచనలు ఎందుకు వస్తాయి? ఇక్కడ మనం డబ్బు రావాలంటే, మన కోరికలు నెరవేరాలంటే ముందు ధృవీకరణలు చేసుకోవాలి. అక్కడ ఏం చెప్పుకున్నాం మనం? సంకల్పం చెప్పుకున్నాం, తర్వాత కోరికలు చెప్పుకున్నాం. ఇక్కడ మనం ధృవీకరణలు చెప్పుకుంటున్నాం. ఇక్కడ ధృవీకరణ అంటే ఏంది? ఎస్, ఇవన్నీ సబ్జెక్టులో ఒక భాగం అండి.
అవునవునండి,
ఇవన్నీ తెలియనంత మటుకు మనం ముందుకు పోలేము. ఇది బాగా గుర్తుంచుకోండి. ధృవీకరణ అంటే ఏంది ముందు మనకు తెలియాలి. ఆ ధృవీకరణలు అంటే ఏంటంటే, ఇప్పుడు నీకేం కావాలన్నది ఒక విషయాన్ని చెప్పినాం లేదా రాసుకున్నాం. అది ఎప్పుడైతే రాసుకున్నావో నీ మనసులో అది ముద్రపడింది. అంటే నువ్వు దాన్ని ధృవీకరించుకోవాలి. ఇది ఖచ్చితంగా ఇది అవు తీరుతుంది, నేను దీనికి కట్టుబడి ఉన్నాను. ధృవీకరణ ధృవీకరణ పత్రాలు రాస్తావు అంటే ఇక దాంట్లో మాట పోవడం అనేది ఉండదు.
అవునండి,
మాట పోతే నువ్వు దానికి ఎంత మూల్యాన్ని చెల్లించాలనేది కూడా రాస రాయబడుతుంది. దాని కింద రాసి దానికి సంతకం చేయబడుతుంది. కాబట్టి నీ మనసుకి నీ జీవితానికి ధృవీకరణ లేనప్పుడు నువ్వు ముందుకు ఎలా పోతావు? ఇది బాగా గుర్తుంచుకోండి. ఇది చాలా ముఖ్యం జీవితంలో, నీ చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
ధృవీకరణ లేకుండా నువ్వేమి సాధించలేవు ఈ సృష్టిలో. ఎలా రాసుకోవాలి ధృవీకరణ? ఎస్, నేను ఈ సమయంలో ఇంత డబ్బు సంపాదించినందుకు కృతజ్ఞతలు, అది ధృవీకరణ అయిపోయింది. సంపాదించకపోతే నువ్వు ఆ మాట తప్పినట్టు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే దానికోసమన్నా కట్టుబడి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు దాని మీదనే ధ్యాస పెట్టడం జరుగుతుంది. దాని మీద ఎప్పుడైతే ధ్యాస పెట్టడం జరుగుతుందో ఇరవై నాలుగు గంటలు అది సబ్కాన్షియస్ మైండ్ ద్వారా మీకు విశ్వానికి ఇవ్వబడుతుంది. ధృవీకరణ కదా ఇది, మామూలు కోరిక కాదు, సంకల్పం కాదు, ఇంకా ఏమీ కాదు, సరదా కాదు, ఏమీ కాదు. ధృవీకరించబడింది అక్కడ. నువ్వు రాయడంతోనే అక్కడ ధృవీకరించబడింది అది. అందుకే నేను చెప్తాను, మీ కోరికలు ఏవైతున్నాయో, మీ లక్ష్యాలు ఏవైతున్నాయో, మీ సంకల్పాలు ఏవైతున్నాయో, ఏదైనా సరే ముందు పేపర్ మీద పెట్టండి. పేపర్ మీద పెన్నుతోని ఎప్పుడైతే పెట్టినామో ఆ పెట్టినప్పుడు ఏమవుతుంది, మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు సపోజ్ నేను రేపు ఊరికి వెళ్తాను అనుకున్నారు అంతే.
అదే మీరు పేపర్ మీద పెడితే అక్కడ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మీరు ఏమంటే సరిచేసి దాన్ని కరెక్ట్గా రాయగలుగుతారు. అదే వాక్యాన్ని మీరు పేపర్ మీద రాసినప్పుడు ఏమవుతుందంటే చిన్న మిస్టేక్స్ ఉన్నా దాన్ని కొట్టివేసి మళ్ళీ సరిగ్గా రాయబడుతుంది. అంటే అక్కడ ఏమైపోయింది, అది ధృవీకరించబడింది. ధృవీకరించింది పడింది కాబట్టి మీరు దానికి ఖచ్చితంగా పనిచేయగలుగుతారు. కాబట్టి మీ జీవితంలో ధృవీకరణ అనేది చాలా ముఖ్యం. ఆ ధృవీకరణ ముందు పైన హెడ్లైన్ రాయండి, పైన హెడ్లైన్ రాయండి. ధృవీకరణ పైన హెడ్లైన్ రాసి one by one step by step మీకు ఏమేం కావాలి, మీరు వాటిని ఎలా పూర్తి చేయాలనుకున్నారు, ఇప్పటివరకు మీకు తెలియదు, మీరు ఎలా పూర్తి చేయాలనుకున్నారు, దానికి ఎవరెవరు సహాయం కావాలి, దానికి ఇంకా మనం ఏమేమి చేయాలి, ఇవన్నీ ఒక పేపర్ మీద రాయండి. ఇప్పుడు ఈ నెలలో మీరు ఏమేమి సాధించాలనుకున్నారు స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా ఒక పేపర్ మీద రాయండి. అది ధృవీకరణ కింద గుర్తించబడుతుంది. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఏం కావాలి అంటే మనకి ఈ రోజు ఉన్న కోరికలు రేపు ఉండవు. ఇప్పుడు మనం ఏమనుకున్నారో బైక్ కొనేయాలనుకున్నాం. బైక్ కొనేయడం అయిపోయిన తర్వాత ఇక బైక్ గురించి ఆలోచించాం, కొత్త కోరిక ఉంటుంది ఇంకోటి, కారు కొనాలి.
అవును
అప్పుడు మళ్ళీ దాన్ని రాయండి. అంటే ఈరోజు కోరికలు అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి, మళ్ళీ రేపేం కావాలి, అవన్నీ ధృవీకరణల కింద పేపర్ మీద రాయండి. రాసి కింద సైన్ చేయండి మీరు, ఎందుకంటే దానికి సాక్ష్యం నువ్వే, మళ్ళీ <laughs> ఎవడో కాదు సాక్ష్యం, కింద సైన్ చేయండి. ఇవన్నీ సరిగ్గా జరిగినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అప్పుడు యూనివర్స్లో రికార్డ్ కాబడుతుంది. అంటే దాన్ని అయిపోయింది, అయిపోయినట్టుగా మీరు అక్కడ ధృవీకరించారు కాబట్టి విశ్వంలో రికార్డ్ కాబడుతుంది. విశ్వంలో రికార్డ్ అయిందంటే అది ఖచ్చితంగా పని అవుతుంది. అంటే మీకు అంత నమ్మకం ఉంది దాని మీద, అప్పుడే దాన్ని ధృవీకరించారు. కింద సైన్ చేయండి. ప్రతిరోజు ఎల్లో పేపర్ తీసుకోండి, పైనుంచి కింది దాకా ఒక పది రాయండి, మీకేమేం కావాలి, ఎల్లుండి ఏం కావాలి, రేపు ఏం కావాలి, నెల తర్వాత ఏం కావాలి, మొత్తం రాయండి. రాసి సైన్ చేయండి. అవన్నీ విశ్వానికి చేర్చబడతాయి. ఎందుకంటే అక్కడ మీ సైన్ ఉంది, ఊరికే రాయలేదు, ఏదో మాట వరుసకి ఏదో రాయమన్నారు కదా రాసినట్టు కాదు. కింద సైన్ కంపల్సరీ ఉండాలి. రాజముద్ర అండి, మీ సైన్ మీకు రాజముద్ర అది.
అవును
అప్పుడు అది ఖచ్చితంగా విశ్వం ద్వారా మీకు చేకూర్చబడుతుంది. అలా ధృవీకరణని రాసుకోండి రోజు, ప్రతిరోజు ప్రతిరోజు రాయండి. ఒక ఐదు రాయండి కనీసం, తర్వాత ఆరు రాయండి, తర్వాత ఏడు రాయండి, రోజు ఒక పది కనీసం పది. మీరు ఏం కావాలి మీకే తెలియదు అసలు. ఏమనుకుంటున్నారు, ప్రొద్దులు లేస్తున్నారు, డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, సాయంకాలం వస్తున్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు. అసలు మీకు ఏం కావాలి మీకే తెలియదు. ఎప్పుడు ఆలోచిస్తున్నారు? ఫస్ట్ వస్తుంటే ఇరవై ఐదు తారీఖు నుంచి ఆలోచిస్తున్నారు, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలని క్వశ్చన్ వేసిన తర్వాత ఎలా చేయాలిలాగానే ఉంటుంది. ఎందుకంటే మీరు చెప్పలే, డిజైన్ ఇవ్వలేదు మీరు.
అవును
నేను ఫస్ట్ తర్వాత ఏమేం చేయాలి, ఎవరికి ఎలా డబ్బులు కట్టాలనేది డిజైన్ ఇవ్వలేదు. కట్టినప్పుడు నీకు ఆలోచన రాదు. ఆలోచన రానప్పుడు గందరగోళంగా మారిపోతుంది. ఏం చేస్తారు, ఉన్న ఫలంగా ఏమన్నా అడుగుతారు, వాడి వాడు వాడి కాకపోతే ఇంకొన్ని అడుగుతారు. ఇలా ఇలా అప్పులు మొత్తం పెరిగిపోతాయి. మళ్ళీ గురుగారు నాకు అప్పులైనాయండి, మళ్ళీ ఇదో పెద్ద సమస్య. అప్పులు ఎలా తీర్చుకోవాలో క్లాసులు చెప్తాం, తర్వాత సంగతి. కానీ ఇప్పుడైతే నీకు ఇది ప్రాణం తీస్తుంది కదా. ఎంతమంది ఎన్ని రకాలు మాట్లాడుతున్నారు, ఎందుకు నువ్వు అక్కడ ధృవీకరణ చేయలేదు కాబట్టి నువ్వు ఇబ్బంది పడుతున్నావు. ఎంత ఈజీగా ఉందండి ఇది రాయడానికి మనకు బద్ధకం, ధృవీకరణ చేయడానికి నువ్వు బద్ధకం, ధృవీకరణ చేసిన దాన్ని నీ మీద నీకు నమ్మకం లేకపోవడం బద్ధకం.
ఎంత తప్పు చేస్తున్నారు మీరు. కాబట్టి ధృవీకరణ అనేది కంపల్సరీ. ఖచ్చితంగా రోజు పది పాయింట్స్ రాయండి, మీకేమేం కావాలి, ఇప్పటివరకు మీరు ఏమేం కోల్పోయినారు, వాటిని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఖచ్చితంగా రోజు పది రాయండి. ఈరోజు పది రాస్తారు, రేపు పది రాస్తారు, తర్వాత పది రాస్తారు. నెల రోజుల్లో ఎన్ని అవుతాయి? దాంట్లో కనీసం కొన్నైనా నెరవేరుతాయి.
అవును.
<laughs> మీరు ఏనాడు రాయరు, ఏనాడు విశ్వానికి చెప్పరు. ఎలా వస్తాయండి రమ్మంటే? మీరు ఏనాడు అడిగారా నాకు ఇది కావాలి, ఇది ఇంత కావాలి, ఇది ఇలా కావాలి? ఎప్పుడు అడగలేదు. ఎలా వస్తాయనే క్వశ్చన్ దగ్గర అయిపోతున్నారు. మీకు తెలియదు ఎలా వస్తాయి. ఎలా వస్తే మీకేం చేసేది? మీకు కావాలని చెప్పండి, అది ఇచ్చేస్తుంది విశ్వం, అంతే. పక్కనే ఉంటుందండి, రెడీ సిద్ధంగా చేతులు కట్టుకుని ఎప్పుడు విశ్వం మీ సేవకుడు అని చెప్పబడింది స్పష్టంగా. మీకోసం రెడీ ఉంటుంది. జీ హుజూర్ అంటుంది, ఏం కావాలి, కోరిక అయిపోయింది, మళ్ళీ ఏం కావాలంటుంది. అది చెప్పాను నేను గతంలో, అల్లద్దీన్ అద్భుత దీపంలాగా ఆ కోరిక ఏంటని చెప్పగానే తీర్చేస్తుంది, మళ్ళీ రెడీ ఉంటుంది ఏం కావాలి. నువ్వు దానికి చెప్పనంత మటుకు ఏం చేయదు. కాబట్టి మీ ధృవీకరణ ద్వారా మీకు ఏమేం కావాలనేది ఖచ్చితంగా ధృవీకరించి కింద సైన్ చేయండి. ఇక్కడ నుంచి మీ కోరికలన్నీ తీర్చబడతాయండి, ఖచ్చితంగా నమ్మండి. అయిపోతుందంటే ఏదైనా అయిపోతుంది. ఆ నమ్మకాన్ని కలిగి ఉండండి, ఏదైనా సాధిస్తారు మీ జీవితంలో, దాంట్లో ఎలాంటి సంశయం లేదు. కాబట్టి మీకు తే తేడాలు తెలియాలి. సంకల్పం అంటే కోరికలు అంటే ధృవీకరణలు అంటే ఇది తెలియకుండా ఏమవుతుందంటే మీకు గందరగోళం అవుతుంది. ఏదంటేనే తెలియకుండా కంప్యూటర్లో మీరు ఏదేదో చేసేసి నాకు అది రావట్లేదు ఇది రావట్లేదు మళ్ళీ కంప్లైంట్ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. మీ గతంలో కూడా చెప్పాను నేను, హండ్రెడ్ వరకు చేసినటువంటి వీడియోలు వేరండి. జస్ట్ ఈ యొక్క సబ్జెక్టు గురించి అవగాహనకు తీసుకురావడానికి మాత్రమే హండ్రెడ్ వీడియోలు చేస్తాం. హండ్రెడ్ తర్వాత సబ్జెక్టు కంప్లీట్ డిఫ్ డిఫరెంట్ ఉంటుంది, డెప్త్గా ఉంటుందని చెప్పాను. ఇక హండ్రెడ్ వీడియోలు చూసిన తర్వాత మీకు ఇవన్నీ అర్థమైతే అనుకుంటాను. ఇవి కూడా అర్థం కాకపోతే ఇంకా మేము ఎవరు మార్చలేడు, ఇక ఇంతకంటే ఇంకెవరు చెప్పలేడు, చెప్పడానికి సబ్జెక్ట్ కూడా లేదు ఇక.
అవునండి.
కాబట్టి ప్రతిదీ ఖచ్చితంగా పాటించండి. నేను ఏదైతే చెప్తున్నానో ఖచ్చితంగా పాటించండి. నేను మరీ మరీ ఓపెన్గా చెప్తున్నాను, నా క్లాస్కి రమ్మని నేను చెప్పను ఎవరికి కూడా. మీకు రావాలనిపిస్తారండి, లేకపోతే లేదు. ఇవి చెప్పినా చెప్పినట్టుగా మీరు పాటిస్తే మాత్రం ఖచ్చితంగా you will get success, you will get more anything. <laughs>
Thank you sir, thank you so much. చాలా మంచి.